కళ్యాణ్ అయితే వైష్ణవికి కాల్ చేసి నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఏంటి గురూజీ గిఫ్టా అని చెప్పి వైష్ణవి అయితే వెన్నెల ఫో పెట్టిన ఫోటో చూస్తుంది. గాజులు చూసి ఏంటి గురూజీ నేను ఇలాంటివి వేసుకుంటానా తెలుసు కదా, నాకు తెలిసి కూడా నాకు గాజులు ఇచ్చేవేంటి, అసలు నాకు గిఫ్ట్ నువ్వు ఏదో ఇస్తావు అనుకున్నాను, ఇలాంటి గాజులు ఇస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే గురూజీ కళ్యాణ్ ఇచ్చిన గాజులు వేసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ గాజులు వేసుకొని తనైతే గిరా గిరా తిరుగుతూ తనైతే చాలా మురిసిపోతూ సంతోషంగా ఉంటుంది. ఏంటి వైష్ణవి ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది, అక్కడేమో గాజులు వేసుకొని తనైతే సంతోషిస్తుంది. ఏంటి వైష్ణవి అయినా మాట్లాడుతున్నది, మరి వైష్ణవి ఏంటి గాజులు నచ్చినట్లుగా మాట్లాడుతుంది, ఉండు దీని సంగతి చెప్తానని చెప్పి కళ్యాణ్ అయితే వైష్ణవి వెన్నెల దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక వెన్నెల అయితే గురూజీ ఇచ్చిన గాజులు వేసుకుని చాలా సంతోషిస్తూ తనైతే ఆ గాజులు చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే వెన్నెలకి ఇప్పుడు నేను షాక్ ఇవ్వబోతున్నానని చెప్పి కళ్యాణ్ వెన్నెల దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెలను చూసి ఏంటి ఈ వెన్నెల ఇలా ప్రవర్తిస్తుంది, నాకెందుకు ఈ వెన్నెల మీద డౌట్గా ఉంది, వైష్ణవి ఇంకా నాతో మాట్లాడుతూనే ఉంది, వెన్నెల ఇక్కడైతే వైష్ణవి ఇలా ఉంది, అయితే వీళ్ళు ఇద్దరా, తిను వైష్ణవి కాదా అని చెప్పి అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ నిజం తెలుసుకోగలడా? If you like this video please subscribe.